గుడ్ మార్నింగ్ అండి. మొ- మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు వచ్చినటువంటి న్యూస్ పేపర్లో కనుక వార్తాపత్రికలు కనుక చూస్తున్నట్లయితే, సో గ్రూప్ వన్ ఫలితాలపై ఇన్ని ట్విస్ట్ల, సో రాష్ట్ర స్థాయిలో గ్రూప్ వన్ సర్వీసులో ఉన్నతమైన ఉద్యోగము, సో ఆ సర్వీసు సాధించాలనేసి నిరుద్యోగుల కల. సో ఈ క్రమంలో తెలంగాణ ఏర్పడ్డ కాడ నుంచి సో ఇప్పటికి వచ్చినటువంటి ఈ యొక్క గ్రూప్ వన్ కల మళ్ళీ ఇప్పటికైనా నెరవేరుతుందా? సో గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం రెండుసార్లు ఈ యొక్క గ్రూప్ వన్ను రద్దు చేయడం జరిగింది. మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో మళ్ళీ రావడం జరిగింది. మళ్ళీ దీనిపైన కొంతమంది ప్రిలిమినరీ స్టేజ్లో జీవో నెంబర్ ట్వంటీ నైన్ ఏదైతే ఉన్నదో ఈ అంశం పైన సో అటు సుప్రీంకోర్టుకైనా సరే ఇటు హైకోర్టుకైనా సరే సో రెండు కోర్టులు కూడా ఆశ్రయించడం జరిగిందనమాట. ఇప్పుడు ఇక్కడ చూసుకున్నట్లయితే సార్, విద్యార్థులు పెద్ద ఎత్తున అప్పుడు జీవో నెంబర్ ట్వంటీ నైన్ పైన ఆందోళన చేసిన విషయం అందరికీ తెలిసినే. ఇప్పుడు పరి మెయిన్స్ పరీక్షలు మెయిన్స్ పరీక్ష ఏదైతే ఉన్నదో దాంట్లో ఈ తుది ఫలితాల్లో కూడా గందరగోళంగా ఉన్నటువంటి పరిస్థితి ఇప్పుడు ఏర్పడింది. సో కొంతమంది కోర్టు కూడా ఆశ్రయించేటటువంటి పరిస్థితి కూడా ఏర్పడింది అనమాట. అయితే అప్పుడు అకాడమిక్ బుక్స్ ప్రామాణికవా అనేసి కూడా చెప్పడం జరిగింది. సో మొత్తానికైతే గ్రూప్ వన్ ఫలితాలపై ఇప్పటికి కూడా ఇన్ని ట్విస్టులుగా ఏర్పడినటువంటి ప్రక్రియ ఏర్పడుతుంది. సో ఇప్పటికే హైకోర్టు కూడా ఈ యొక్క గ్రూప్ వన్ సంబంధించినటువంటి ప్రక్రియ ఏదైతే ఉన్నాయో సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రక్రియ అనేది మీరు కంప్లీట్గా కంటిన్యూ చేసుకోండి. కాకపోతే ఇక్కడ ఏంటిదంటే అపాయింట్మెంట్ లెటర్స్ మాత్రం మేము చెప్పేంత వరకు మాత్రం మీరు ఇవ్వాల్సిన అవసరం లేదు, మీరు ఇవ్వద్దు అనేసి చెప్పడం జరిగింది. ఈ అపాయింట్మెంట్ లెటర్స్ ఏదైతే ఉన్నాయో దీనిపైన హైకోర్టు స్టే అనేది విధించడం జరిగింది. ఈ స్టే ఎప్పుడు దాకా ఉంటుంది సార్ అంటే, సో మనకు ఈ యొక్క కేసు తేలినంత వరకు ఉంటుంది. అంటే జూన్ మనకు లెవెన్ వరకు, జూన్ లెవెన్ వరకు దీనికి సంబంధించినటువంటి ఆ వాదనలు జరుగుతాయి. సో అప్పటి వరకు దీనికి వాయిదా వేయడం జరిగిందండి. ఎందుకంటే మనకు మే నుంచి జూన్ వరకు సమ్మర్ హాలిడేస్ సమ్మర్ హాలిడేస్ ఉన్నాయి కాబట్టి దీనికి పోస్ట్ పోన్ చేయడం జరిగింది. సో మొత్తానికి అయితే అటు పిటిషనర్ తరపునటువంటి లాయర్, అదేవిధంగా టీజీపీఎస్సీ తరపునటువంటి లాయర్లు ఇద్దరు కూడా బలమైన వాదనలు జరిగిన సంగతి మనకు తెలిసిన వాస్తవం. కాకపోతే ఇక్కడ ఏంటిదంటే ట్విస్ట్, మరి గ్రూప్ వన్ గురించి ఇంత డెప్త్గా మరి విచారణ చేస్తున్నటువంటి పరిస్థితి ఇప్పుడు ఏర్పడిందనమాట. దీనిని కొంతమంది అటు సెలెక్టెడ్ క్యాండిడేట్స్ విద్యార్థులు and non selected candidates విద్యార్థులు, సో వీళ్ళిద్దరూ కూడా ఒక ఒక మానసిక పరిస్థితుల్లో ఏర్పడడం జరిగింది. ముఖ్యంగా సెలెక్టెడ్ అయినటువంటి అభ్యర్థులు సో చాలామంది చెప్తున్నారు సార్ గ్రూప్ వన్ మళ్ళీ క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉంటుందా ఏంది ఇంత చేస్తున్నారు అనేసి. మరి వాస్తవానికి దీనికి సంబంధించినటువంటి నిర్ధారణ అయ్యేంత వరకు కూడా ఏం చెప్పలేనటువంటి పరిస్థితి ఇప్పుడు తెలంగాణలో ఏర్పడింది అనమాట. సో ఇన్ని టెస్టులు కనుక చూసుకున్నట్లయితే దాదాపుగా ప్రిలిమినరీ స్టేజ్ నుంచి కూడా సో మనకు ఈ లాస్ట్ ఫైనల్ అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చే వరకు కూడా ఈ యొక్క టెస్టులు అనేది ఇంకా కంటిన్యూగా జరుగుతూనే ఉన్నటువంటి పరిస్థితి మనకు ఇక్కడ తెలంగాణలో కనబడేటటువంటి పరిస్థితి ఏర్పడింది. తెలంగాణలో దాకా దాదాపుగా రెండు వేల ఇరవై రెండులో వచ్చినటువంటి ఈ యొక్క నోటిఫికేషన్ను ఇప్పటి ఇప్పటికి కూడా భర్తీ చేయలేనటువంటి పరిస్థితి ఏర్పడిందంటే మరి గ్రూప్ వన్ ఏ స్థాయికి ముందు వెళ్తుందో, ఎన్ని టెస్టులు ఎదుర్కొంటుందో మనం ఇప్పటికి కూడా గమనించేటటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి సమాచారం అండి. సో మొత్తానికైతే మరి జూన్ లెవెన్ తర్వాత దీని యొక్క ప్రక్రియ కంప్లీట్ అవుతుందా లేదా అనేసి చూడాల్సిన పరిస్థితి ఏర్పడింది. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you and all.